ప్రభుత్వ పాఠశాలలో ఆయాలుగా, శానిటేషన్ కార్మికులుగా, సెక్యూరిటీ గార్డులుగా పనిచేస్తున్న కాంటిజెంట్ కార్మికులకు బకాయిలు పడిన ఆరు నెలలు వేతనాలు తక్షణం చెల్లించాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించి కలెక్టర్ షాగ్లీ షాన్ మోహన్కి వినతి పత్రం అందించగా త్వరలో చెల్లిస్తామని తెలియజేశారు. ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం ఏడు గంటల వరకు ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే కంటిజెంట్ కార్మికులకు కనీస వేతనాలు ఇవ్వాలని, పీఎఫ్, ఈఎస్ఐ అమలు చేయాలని, నాలుగో తరగతి ఉద్యోగులుగా గుర్తించాలని, రెండు జతల యూనిఫామ్ ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. ఇచ్చే ఆరు వేల వేతనం నెలల తరబడి బకాయిలు పెడితే ఎలా బ్రతకాలని ప్రశ్నించారు. ప్రభుత్వం మారింది కాబట్టి మీరు మానండేయండి అని తుని స్థానిక అధికార పార్టీ పెద్దలు చిరు ఉద్యోగులపై వేధింపులకు పాల్పడడం మానుకోవాలని హితావు పలికారు. పేదరిక నిర్మూలన కోసం గంటల తరబడి ఉపన్యాసం ఇచ్చే అధికార పార్టీ నాయకులకు ఆరు వేలతో నెల రోజులు బ్రతికి చూపించాలని సవాల్ విసిరారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందు ఈ ధర్నా నిర్వహిస్తున్నాం. స్కూల్స్లో పనిచేసే కంటింజెంట్ వర్కర్లు వీళ్ళు. హెడ్ మాస్టర్ గారు సెలవు పెట్టినా స్కూల్ నడుస్తుందేమో కానీ వర్కర్ కానీ సెలవు పెట్టిందంటే స్కూల్ నడవడం కష్టమైపోతుంది. తుడవాలి కదా, మంచినీళ్ళు పెట్టాలి కదా, ఇంకేదో చిన్న చితక పనులు చేయాలి కదా. ఇంత చేస్తూ ఉంటే వీళ్ళకి ఇచ్చే వేతనం ముష్టి ఆరు వేల రూపాయలు. ఈ ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు. పేదరికాన్ని నిర్మూలించడమే మా లక్ష్యం అని చెప్పి మరి ప్రభుత్వం వారు ప్రకటనల మీద ప్రకటనలు గుప్పించేస్తూ ఉన్నారు. ఆరు వేలతో పేదరికాన్ని నిర్మూలించేయగలరా? ఎమ్మెల్యే గారు ఒక్కొక్కరు రెండేసి లక్షలు జీతం, మంత్రి గారు ఒక్కొక్కరు నాలుగేసి లక్షల రూపాయలు జీతం. ఇప్పుడు ఆరు వేల రూపాయలు మంచి వేతనం అని అనుకుంటే ఒక్క ఆరు నెలల పాటు ఈ వర్కర్ జీతాన్ని ఎమ్మెల్యే గారిని తీసుకోమనండి, ఎమ్మెల్యే గారి జీతాన్ని వర్కర్కి ఇవ్వమనండి. అప్పుడు కొంచెం ఎమ్మెల్యేలకి తెలిసి వస్తుంది. మేము కోరిక ఏంటంటే చేయడానికి ఒకసారి పరికరాన్ని తక్షణమే అందించండి, బకాయి వేతనం తక్షణమే చెల్లించండి, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు చేయండి. ఈ పని చేయకపోయినట్టయితే రాష్ట్రం అంతటా కలిపి సమ్మెలోకి వెళ్లాల్సి ఉంటుందని చెప్పి ప్రభుత్వం వారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇంద్రపాలెం హై స్కూల్ నుంచి మాట్లాడుతున్నానండి. నా పేరు అడ్డాల కృష్ణవేణి అండి. మేము అప్పుడే పని చేస్తున్నాం కానండి, ఉదయం ఎనిమిది గంటలకు వెళ్తున్నామండి, సాయంత్రం ఆరు ఏడు అవుతుంది కానీ మాకు జీతాలు పడతలేదండి. ఆరు నెలలు బట్టి జీతాలు పడలేదండి. తర్వాత ఎప్పుడన్నా సరే ఒకసారి ఇంటికి వెళ్ళి వస్తామంటే మధ్యలో అసలు పంపించరండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు అక్కడే ఉంటున్నామండి. మా కష్టానికి అసలు ఎవరు కూడా గుర్తించట్లేదండి. మా జీతాలు మాకు కరెక్ట్గా నెల నెలకి రావాలండి. అంటే మా మిగతా టీచర్లకి అవని మిగతా సార్లకి అవని అందరికీ నెలకి ఎలాగైతే పడుతుందో మాకు కూడా నెల నెల జీతం పడాలండి. నెల నెల జీతం పడితే కదండి మేము వెళ్ళి పని చేయగలుగుతాం. అక్కడ మేము తిండి లేకంటే మేము తిండి కడేసి అక్కడ పని ఎలా చేస్తామండి? రోజు రెండు వందల రూపాయలు పడుతుందంటే రెండు వందలు కూడా కరెక్ట్గా ఇవ్వకపోతే ఎలాగండి? మాకు రోజు రెండు వందలు అండి, ఆరు వేలు జీతం. ఆరు వేలు కూడా నెలకి కరెక్ట్గా ఇవ్వకపోతే మేము ఏం తిని బతకాలండి? మేము అక్కడ పని చేసి రావాలి, మళ్ళీ ఇంటికాడ పిల్లలు చూసుకోవాలి, మళ్ళీ పొద్దున్న పనికి వెళ్ళాలండి. మా జీతం మాకు కరెక్ట్గా పడేలాగా మాకు అవకాశం ఉంటే జీతం పెంచాలండి. మాకు ఈ జీతం సరిపట్లేదు. కనీసం మాకు జీతాలు పెంచాలి. మాకు నెల నెల బాగా లేకుండా ప్రతి నెల జీతం కరెక్ట్గా పడాలండి. అప్పుడు మేము సంతోషంగా పని చేయగలుగుతామండి.
ఆయానండి, ఒకటో వార్డు మున్సిపాలిటీ స్కూల్. మాకు ఆరు నెలల నుంచి బకాయిలు ఉండిపోయాయండి. మమ్మల్ని చూస్తే సార్లు మిషన్లు ఓ ఒత్తిడి చేస్తారు. మాకు ఇంత ఎదురే కట్టుకుంటామా, ఏ పిల్లలకి ఏమైనా సైపమే చేస్తామా, తిండే తింటామా అన్నీ మానేసినా సరే వాళ్ళు డ్యూటీ మాత్రం కరెక్ట్గా చేయాలండి. మరి వీళ్ళు జీతం ఇవ్వడానికి సిగ్గుపడాలి కదా. జీతం ఇవ్వడానికి లేదండి, సాధించాలి. జీతాల సంబంధం లేదంటండి. మీరు వాళ్ళతో చెప్పుకోవాలండి, ఏ దేవుడితో చెప్పుకోవాలి? కలెక్టర్ ఆఫీస్కి వస్తే ఇల్లు ముక్కలు కొట్టాడు బయటికి తగిలేస్తారా? మాకు ఆ జీతాలు చెల్లిస్తే మేము ఎంత రోడ్డు పాలు తిరుగుతామండి, రోడ్లను తిరగం కదండి. మాకు భర్త లేక కొడుకు లేక ఎంత బాధపడుతున్నాం, ఏ కూలి పని చేసుకోవడానికి లేక బళ్ళోనే పడి ఎడుతున్నామండి. ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఆరు ఏడు కూడా అయిపోద్ది ఒకసారి. అలా ఉంటామండి. ఆ పిల్లలు గట్టలు చేస్తే ఎత్తాలి, ఆ జీతానికి ఎవడని చేస్తాడని చేపలు చేయాలి. మేము చేస్తున్నాం, అన్నిటి సిద్ధపడ్డాం. అలా కూడా మమ్మల్ని ఏడిపించి ఆరు వేలు ఇవ్వకపోతే ఎందుకంటే ఏం తిని బతుకుతాం?